Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
కుజ స్తంభించడం అనేది ఎస్ హాట్ టాపిక్ ఇప్పుడు. ఎందుకంటే జనరల్గా ఏంటంటే అది కుజుడు ఒక్కొక్క రాశిలో, మన ద్వాదశ రాశుల గురించి కూడా మాట్లాడుకోవాలి కనుక, ఒక్కొక్క రాశిలో ఏంటంటే 45 రోజులే ఉంటాడు. షార్ట్ టర్మ్ అనమాట, షార్ట్ పీరియడ్ అనమాట. సో ఈయన ఏంటంటే ఏమవుతుందంటే ఆయనకి ఇప్పుడు ప్రస్తుతం ఆగస్ట్ 26 నుంచి ఆయనేమో మిథునంలోనే ఉన్నారు. ఆయన మళ్ళా కర్కాటకానికి వస్తున్నారు అనమాట. కర్కాటకానికి వచ్చినప్పుడు ఆయన నీచపడతారు. సో ఇప్పుడు కుజుడేమో మిథునంలో ఉంటే మిథునానికి అధిపతి ఏమో బుధుడు. బుధుడు అగైన్ ఏంటంటే ఎనిమి అవుతాడనమాట. మనం జనరల్గా ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కానీ ప్లానెట్స్ కానీ, ఇప్పుడు 9 ప్లానెట్స్ ఉన్నాయి. 9 ప్లానెట్స్కి ఏంటంటే ఫ్రెండ్షిప్స్ అనేది మాట్లాడుకుంటాం, ఎనిమిటీ అనేది మాట్లాడుకుంటాం. సో మార్స్కి అంటే కుజుడికి బుధుడు ఎనిమి అవుతాడనమాట. సహజంగానే ఫ్రెండ్షిప్ దాంట్లో మన ఎనిమి అని తీసుకున్నాం. సో ఒక ఎనిమి ఇంట్లో ఉండి అలాగే కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడతాడు. సో కర్కాటకానికి వచ్చినప్పుడు నీచపడినప్పుడు స్తంభన అనేది జరుగుతుంది. అంటే ఏంటంటే, సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకే ఒంట్లో బాగాలేదు, నలతగా ఉందనుకో, పని చేయలేము కదా. సో పడుకోవాలి, లేకపోతే రెస్ట్ తీసుకోవాలి అనుకుందాం కాసేపు. సో అక్కడే ఆగిపోతాం కదా, మిగతా పనులన్నీ ఆగిపోతాయి. సో అది స్తంభించడం అంటే అదనమాట. సో స్తంభించడం అనేది మనం retrograde motion plus retrograde motion కూడా మనం తీసుకోం, నీచ పడినప్పుడు చెప్తాము. అలాగే మనం ఏంటంటే ఇప్పుడు రాహుకేతులతో కలిసి ఉన్నప్పుడు కానీ, లేకపోతే కొంచెం retrograde motion in enemies house అనుకుందాం, అలాంటప్పుడు ఏంటంటే పనులు అనేవి జరగవు అంత ఈజీగా. మనకి తెలిసిన ఇంకో విషయం ఏంటంటే కుజుడు అనేవాడు మనకి ఇచ్చేది ఎప్పుడు అగ్రెసివ్నెస్ ఇస్తాడనమాట, కరేజ్ ఇస్తాడు. ఇవన్నీ ఎందుకు కావాలి మనకి ఒక లైఫ్లో కావాలి కదా, ఇవన్నీ కావాలి ఎందుకు కావాలి? ఒక పనిని మనం పూర్తి చేయాలి అన్నప్పుడు ఏ పనైనా సరే, అది చిన్న పని అవ్వచ్చు పెద్ద పని అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది. అది పూర్తి చేయాలి అన్నప్పుడు మనకి ఆ ధైర్యం అనేది కావాలి, నమ్మకం అనేది కావాలి. ఇవన్నీ ఏంటంటే ముందుకు సాగడానికి ఒక సూచనలే కదా. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం తగ్గుతాయి అన్నమాట.
సో అందుకోసం మనం ఏంటంటే కుజ స్తంభన గురించి ఎక్కువ మాట్లాడుకోవడం అనేది జరిగింది. అసలు ఇప్పుడు ఏం జరుగుతోంది 2024 2025లో చూద్దాం, అంటే ఈ ఇయర్స్లో. సో ప్రస్తుతం ఆగస్ట్ 26 నుంచి మనకి మిథునంలోనే ఉన్నారు. ఆయన మళ్ళీ ఏంటంటే కర్కాటకానికి 20th October వస్తున్నారు. 20th October నుంచి 21st Jan వరకు మనకి కర్కాటకంలో ఉన్నారంటే నీచ స్థితిలో ఉన్నారు. సో నీచ స్థితిలో ఉన్నప్పుడు స్తంభించినట్లు లెక్క. ఓకే, తర్వాత ఏంటంటే 7th December నుంచి రిట్రోగ్రేడ్ అవుతున్నారు. రిట్రోగ్రేడ్ మోషన్ అంటే అసలు ఏంటి అంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు, స్ట్రైట్గా వెళ్లకుండా ఆగిపోయి వెనక్కి ఫ్లిప్ సైడ్ అంటూ ఉంటాం మనం, అలా చూస్తున్నట్టు అనమాట. అది ఎప్పటి వరకు ఉంది మనకి? ఫిబ్రవరి వరకు ఉందన్నమాట. సో ఇది కూడా ఏంటి, దీంట్లో మళ్ళా పైకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎలా వస్తుంది, ఒక కర్వ్ కింద. ఇప్పుడు ముందుకు సాగడం అవుతుంది, మళ్ళీ వెనక్కి తిరగాలంటే ఒక కర్వ్ వస్తుంది, మళ్ళా సర్కిల్ని మళ్ళీ పైకి వెళ్ళాలి. సో మొత్తం కలిపితే ఏంటంటే 7th June వరకు ఇట్లా జరుగుతుందన్నమాట. అంటే 21st Jan నుంచి ఫిబ్రవరి 24th అనుకుందాం కాసేపు, అప్పటికి మనకి జెమిని అంటే మిథునంలో ఉంటున్నారనమాట. అదైన తర్వాత మళ్ళా కిందకి దిగడం అనేది జరుగుతుంది. మళ్ళా కర్కాటకంలో నీచపడి మళ్ళా 7th June వరకు అక్కడే ఉండి మళ్ళా సింహానికి వెళ్తున్నారు. ఇంత కథ ఉందన్నమాట వెనకాతల కుజుడికి. అంటే ఇప్పుడు జరిగే పరిస్థితి అన్నమాట. ట్రాన్సిట్స్ అంటాం మనం, గోచారం అంటాం. సో గోచార రీత్యా మనం చూస్తే ద్వాదశ రాసుల వారికి తప్పక మిశ్రమ ఫలితాలు కొన్ని ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే బాగుండొచ్చు, కొంతమందికి బాగుండకపోవచ్చు. బట్ జనరల్గా ఏంటంటే మనం చెప్పేది ఎనిమి ఇంట్లో ఉన్నా అలాగే నీచపడే స్థితిలో ఉన్నా కనుక తప్పక కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. అలాగే కుజుడు మనం ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే మంగళకారకుడు అంటాం. మంగళం అంటే ఎప్పుడు చెప్తాం మనం? పెళ్ళికి చెప్తాం, దాంపత్య జీవితం చెప్పుకుంటాం అన్నమాట. అలాగే ఇప్పుడు ఈ కాలంలో మనం చెప్పుకోవాలంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్, అది లేకుండా మనం పనే చేయలేము కదా. అసలు ఇంట్లో సరిగా లేకపోతే బయటికి వెళ్ళి ఎలా పని చేస్తాం? ఎవరో ఒకళ్ళు హస్బెండ్ వైఫ్ బుర్ర తింటూ ఉంటే ఎలా వెళ్ళి చేస్తాం? చేయలేము కదా. సో ఈజీగా ప్రేక్షకులకు అర్థం అవ్వాలని అలా చెప్పాను. బట్ ఎవరైనా సరే రోజు గొడవ పెట్టుకుని ఆర్గ్యుమెంట్స్ డిసగ్రిమెంట్స్ ఉన్నప్పుడు మనం వెళ్ళి చేయలేమన్నమాట. పని చేయడంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తుంది. అలాగే లాంగ్ టర్మ్లో మనకి యాంగ్జైటీ అనేది వస్తుంది, మెంటల్ ప్రెషర్ అనేది ఉంటుంది, పనిలో సక్రమంగా చేయలేము. సో అది కూడా ఒక అడ్డంగం కిందే మనం తీసుకోవాలి. అలా ఒకటి కాకుండా ఈయన మంగళకారకుడు, నేను ఇందాక చెప్పినట్టు పెళ్ళికి కూడా మనం మోస్ట్ ఇంపార్టెంట్ మార్స్ బాగుండాలి, కుజుడు బాగుండాలి అని చెప్తాం. అలాగే హెల్త్ కూడా అంతే, బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి మనం ఎక్కువ కుజుడిని చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అవన్నీ రాకూడదు, హెల్త్ ప్రాబ్లమ్స్ రాకూడదు. అలాగే కెరియర్లో స్తంభన రాకూడదు. స్తంభన అంటే ఆగిపోవడం. ఆగిపోవడం అంటే మనం ఎంత ప్రయత్నించా అసలు అవ్వట్ల.
సో అలాంటివన్నీ రాకూడదు అన్నప్పుడు ఏంటంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది బేసిక్గా ఏంటంటే కుజుడి ఒక ట్రాన్సిట్ కానీ గోచరం కానీ ఈ సంవత్సరంలో జరిగేది. మళ్ళా చెప్తున్నాను. సో కర్కాటకానికి 20th అక్టోబర్కి వస్తున్నారనమాట. ఆయన 21st Jan వరకు అందులోనే ఉంటున్నారు కర్కాటకం. కర్కాటకంలోనే కుజుడు నీచపడతారనమాట. నీచంగా ఉన్నప్పుడు కొన్ని స్తంభిస్తాయి, మనం మాట్లాడుకున్నాం. అలాగే ఏంటంటే 7th December నుంచి 21st Jan వరకు కర్కాటకంలో రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు. రిట్రోగ్రేడ్ అంటే ఏంటంటే వెనక్కి తిరిగి మళ్ళీ పైకి వెళ్తున్నారు. పైకి ఏంటంటే ఎక్కడికి, మనకి మిథునానికి వెళ్తున్నారు అనమాట. సో మిథునంలో మళ్ళా 24th ఫిబ్రవరి వరకు ఆయన రిట్రోగ్రేడ్లో ఉంటున్నారు అనమాట. మళ్ళా ఏమవుతోంది, ఏప్రిల్లో ఆయన మళ్ళా కర్కాటకానికి దిగుతున్నారు అనమాట.
2025 ఏప్రిల్లో.
ఏప్రిల్ ఇవన్నీ మనం 24, 25, 24 and 25. అది 7th June వరకు కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారనమాట. సో ఇది కన్ఫ్యూజ్ కాకుండా బాగా వింటే కనుక, క్లియర్గా వింటే కనుక అర్థమవుతుంది. సో 3rd April నుంచి 7th June వరకు మనకి కర్కాటకంలో నీచ స్థితిలో ఉంటున్నారు, డైరెక్ట్ మోషన్లో ఉంటున్నారనమాట. సో రిట్రోగ్రేడ్ లేదు అక్కడ, డైరెక్ట్ మోషన్. అది 7th జూన్కి ఏమో కిందకి దిగుతున్నారు, ఎక్కడ సింహానికి దిగుతున్నారు అనమాట. సో ఇంత ఏంటి ఆల్మోస్ట్ 8 months ఏంటంటే అన్ని ద్వాదశ రాసులకి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ హెల్త్, అటు కుటుంబం విషయం, అలాగే పెళ్లి విషయం, love relationship and also status, ఈ అన్నిటికీ ఏంటంటే భంగం కలుగుతుంది, స్తంభిస్తుంది అని చెప్పడానికి ఇంత వివరణ మనం ఇవ్వాల్సి వచ్చిందనమాట. జనరల్గా ఏంటంటే మనం ఎప్పటికైనా కుజుడికి పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు తప్పక సుబ్రహ్మణ్య స్వామికి చేసుకుంటాము. అలాగే ఏంటంటే దుర్గాదేవికి ఎక్కువ చేసుకోవడం అనేది ఆన్మాయితీ అనమాట. సో జనరల్గా ఏంటంటే మనం ఓం కుజాయ నమః అని మనం మంత్రం కంటిన్యూస్గా చాంట్ చేసుకోవచ్చు అనమాట. Meena Rasi వాళ్ళకి మనం చూసాము అంటే కుజుడేమో రెండో ఇంటి అధిపతి అయ్యాడు. సో తప్పక ఎవరన్నా ఇప్పుడు దెబ్బలాడి దూరంగా సెపరేషన్ అయిన వాళ్ళు, హస్బెండ్ అండ్ వైఫ్, అలాగే పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళందరికీ ఇది అంత మంచి తరుణం కాదు. ఎడబాటు అనేది ఖాయం అన్నమాట. సో ఎందుకంటే 4th హౌస్లో సంచారం జరుగుతోంది, అలాగే 5th హౌస్లో నీచపడతారనమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే 9వ లార్డ్ అంటే 9th lord కూడా అయ్యాడు ఈయన. సో ఏమవుతుంది ఇక్కడ, భాగ్యానికి కొంత భంగం కలిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆపర్చునిటీస్ చాలా వస్తాయి వీళ్ళకి, ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి, కానీ ఏమవుతుంది అక్కడ తీసుకుంటారు, వాళ్ళు శ్రమ పడిన దానికి వాళ్ళు తీసుకున్న దానికి బాధ్యతలు ఎక్కువ తీసుకున్నారనుకో వాళ్ళు చేయలేకపోతారు సక్రమంగా. చేయలేనప్పుడు ఏంటంటే యాంగ్జైటీ, ప్రెషర్కి గురవుతూ ఉంటారు. సో తప్పక ఆ ప్రెషర్ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ కెరియర్ ప్రెషర్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. కొన్ని కొన్ని సమయాల వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడు వాళ్ళకి ఉద్యోగాల దగ్గర దూరం అవ్వడం కూడా కనిపిస్తుంది. అంటే ఉద్యోగం మార్పిడి అని మంచిగా చెప్పేస్తాం, కానీ ఉద్యోగం లేకుండా ఉండవలసిన స్థితి కూడా రావచ్చు అనమాట. సో ఇవన్నీ చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. కరెక్టే. ఏంటంటే తప్పక వీళ్ళ పరిహారం అనేది తప్పక చేయాలన్నమాట. ఎందుకంటే దూరంగా ఉన్న వాళ్ళకి, వీళ్ళకి ఎస్పెషల్లీ ట్రావెలింగ్ కూడా ఉంటుంది. ఎప్పుడు చెప్తూనే ఉంటారు ట్రావెలింగ్ బాగా చేసుకుంటారు అని. ట్రావెలింగ్ ఎంజాయ్ చేస్తారు వీళ్ళు యాక్చువల్గాను. సో వీళ్ళు ఎంజాయ్ చేసే వాళ్ళు ఏంటంటే ట్రావెలింగ్ వెళ్ళొచ్చు, వేరే చోటకి వెళ్ళొచ్చు, కానీ ఏంటంటే దాంట్లో కూడా కొన్ని భంగాలు అనేవి కలుగుతూ ఉంటాయి అన్నమాట. సో అది కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన ఒక తరుణం. ఎందుకంటే ఈ తరుణం మనం మాట్లాడేది 8 నెలలు. ఈ తరుణం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఉండడమే మంచిది. హెల్త్ విషయం కూడా సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక ఎప్పుడు మనకి కర్కాటకంకి వచ్చినప్పుడు, అంటే నీచ స్థితిలో ఉన్నప్పుడు స్తంభించిపోతాయి అన్నీను. అంటే ఏంటంటే నేను తొందరగా పనిచేద్దాం అనుకున్నప్పుడు ఏంటంటే ఏదో ఒక అడ్డం వస్తూ ఉంటుందన్నమాట. అడ్డం వచ్చేప్పటికీ మనం పనులు చేయలేము. సో ఇలాంటివన్నీ కొంచెం స్తంభిస్తే అది కూడా ఏంటంటే మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మంచి వాళ్ళు కూడా మనకి చేరరు. సడన్గా ఏంటంటే వాళ్ళేమో ఏదో ఒక కోరతారు అనుకో, మనకి హెల్ప్ కోరతారు అనుకుందాము, వాళ్ళు మంచి వాళ్ళే కదా, మనం చేస్తూ ఉంటాం హెల్ప్, కానీ అది కూడా మనకి సక్సెస్ అవ్వదన్నమాట ఇలాంటి పరిస్థితి, ఎస్పెషల్లీ ప్లానెటరీ పొజిషన్స్ ఉన్నప్పుడు. సో అలాగే మనం చూసామంటే లాసెస్, ఏదైనా మనం క్రయ విక్రయాలు చేసినప్పుడు కూడా లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వీళ్ళు కూడా పరిహారం చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓం గురువే నమః అని కంటిన్యూస్గా చాంట్ చేయాలి. ఏ గురువుకైనా చేయొచ్చు మనం, అంటే గురువారం గురువారం నేను పూజ చెప్తున్నాను, ఏ గురువుకైనా పూజ చేయడం అనేది మంచిది. అలాగే గురువారం గురువారం నవగ్రహాల చుట్టూ తిరగడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అండ్ మనం ఇంకోటి కూడా చెప్పుకోవాలి ఇందులో, ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకి కూడా బాగుంటుంది. అంటే ఏంటి, చదువు విషయంలో అంటే వీళ్ళు చాలా బాగా చేస్తారు, ఎందుకంటే వెరీ ఇంటెలిజెంట్ పీపుల్. అలాగే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే కూడా మక్కువ చూపిస్తారు. స్టూడెంట్స్ విషయానికి వస్తే కనుక వాళ్ళకి బాగానే ఉంటుంది కొంతవరకు, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. అలాగే ఏంటంటే వాళ్ళు రాసిన ఎగ్జామ్స్లో కూడా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇది కూడా ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. తప్పక ఈ పరిహారాలు ఇంక్లూడింగ్ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం చేస్తే చాలా చాలా మంచిది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే నీచ స్థితి ఐదో ఇంట్లో ఉంటుంది. సో ఒక్కొక్కసారి ఏంటంటే లోన్స్ తీసుకోవాల్సిన ఒక తరుణం అనేది వస్తుంది, ఎస్పెషల్లీ బిజినెస్ పీపుల్కి.
అంటే లోన్స్ తీసుకోకుండా బిజినెస్ ఈ కాలంలో జరగట్లేదు. సో లోన్స్ తీసుకోవాల్సిన, పెద్ద లోన్స్ తీసుకోవాల్సిన అంటే డబ్బు అందుబాటులోకి రాదు. అంటే ఏంటంటే ఒక్కొక్కసారి డబ్బు ఉంటుంది, ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. ఖర్చు అనేది కంటిన్యూస్గా అవుతూనే ఉంటుంది, నీళ్ళలా ఖర్చు అవుతుంది అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈయన సెకండ్ లార్డ్ ఫైనాన్షియల్ దానికి చెప్పుకోవాలి, అలాగే కుటుంబ పరంగా కూడా చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు. నేను ఇందాక చెప్పినట్టు కొంత ఎడబాటు, మిస్అండర్స్టాండింగ్ అంటే ఏంటంటే అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి తప్పక వీళ్ళకి వస్తాయన్నమాట. సో అందులో కూడా అందరితోనూ కొంచెం జాగ్రత్తగా ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ ఇందాక చెప్పినట్టు చూసుకోవడం మంచిది. అదేంటంటే కోర్టుకి ఎక్కకుండా చూసుకోవడం ఇంకా మంచిదన్నమాట. డబ్బు దగ్గర ఏంటి రాబడి ఉంటుంది, బట్ పోబడి కూడా ఎక్కువే ఉందన్నమాట. సో అన్నిట్లోనూ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏంటంటే పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. నిత్యం చేయడం అనేది చాలా మంచిది. చేసుకుని అలాగే వృద్ధాశ్రమంకి వెళ్ళి దానం ఇవ్వడం, అన్నదానం ఇవ్వడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే మనకి మార్స్కి, కుజుడికి జపం చేయించుకోవడం కానీ అలాగే దానం ఇవ్వడం కానీ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.